సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. బంగాళాఖాతంలో వాయుగుండం, ఏపీకి భారీ వర్షాలు. సో ఈ నేపథ్యంలో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మొత్తంగాన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది. గడిచిన 6 గంటలుగా గంటకు 12 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతుంది. ప్రస్తుతం విశాఖకు ఆగ్నేయంగా 430 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. చెన్నైకి ఈశాన్యంగా 480 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. గోపాల్పూర్కు 590 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయితే ఉంది. రాగల 12 గంటల పాటు ఇది తూర్పు ఈశాన్యం దిశగా కదులుతూ వాయుగుండంగా కొనసాగే అవకాశం ఉంది. తదుపరి క్రమంగా సముద్రంలోనే బలహీనపడే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో రాగల 24 గంటల కోస్తా ఆంధ్ర, దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. అంటే మనకి ఏపీ మొత్తంగా ఏపీలో ఉన్న అన్ని జిల్లాలపై కూడా దీని ప్రభావం అయితే ఉందన్నమాట. సో అందుకే రాగల 24 గంటలు అంటే మనకి ఈ రోజు అర్ధరాత్రి నుంచి మనకి ఆదివారం అంతా కూడా వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారనమాట. అందువల్ల ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే కూడా జారీ చేయడం జరిగింది. అయితే తెలంగాణలో మాత్రం చలి తీవ్రత అయితే ఉంటుందని, తెలంగాణకు మాత్రం ప్రజెంట్ అయితే వర్షాలు లేవని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.